హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి అలాగే ప్రభుత్వానికి సంబంధించి ప్రతి అప్డేటు ఈ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. దేశవ్యాప్తంగా ఏడు దేశాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం ఎన్నికల తేదీ ఖరారైన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం కఠిన నిబంధనలు అమలు చేస్తుంది. ఎన్నికల కారణంగా డబ్బుల లావాదేవీలు సాధారణం. దీంతో దేశంలో ఆర్థిక లావాదేవీలపై ఎన్నికల సంఘం దృష్టి సారిస్తుంది. ఇందుకు సంబంధించి జనసమరం నగదును తీసుకెళ్లే కొత్త నిబంధనను అమల్లోకి తెచ్చింది. అలాగే పత్రాలు లేకుండా యాభై వేలకు మించి తీసుకెళ్లకూడదు. లోక్సభ సార్వత్రిక ఎన్నికలకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది. మరియు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు సరైన పత్రాలు లేకుండా యాభై వేలకు మించి తీసుకెళ్లడానికి అనుమతి లేదు. పత్రాలు లేకుండా రవాణా చేసిన నగదును ఎన్నికల బృందాలు జప్తు చేసి కమిటీకి సమర్పించి నివేదికను సమర్పిస్తారు. అలాగే మీ ఖాతా నుండి, మీ బ్యాంక్ ఖాతా నుండి ఇంతకంటే ఎక్కువ మొత్తాన్ని విత్డ్రా చేయకూడదు. ఆర్టీజీఎస్ బై ఎన్ఈఎఫ్టి ద్వారా పెద్ద మొత్తంలో డబ్బును ఎన్నికల ప్రక్రియలో అనేక మంది వ్యక్తుల ఖాతాలకు ఎటువంటి ముందస్తు నోటీసు లేకుండా బదిలీ చేయడం. ఏదైనా అనుమానాస్పద నగదు డిపాజిట్ లేదా లక్ష కంటే ఎక్కువ నగదు ఉపసంహరణ వెంటనే ఎన్నికల శాఖకు తెలియజేయడం. ఓటర్లకు నిధుల కోసం ఉపయోగించే ఏదైనా నగదు లావాదేవీలు దీని ద్వారా లోక్సభ ఎన్నికల సమయంలో ఖాతాదారుడు బ్యాంకు ఖాతా నుంచి లక్షకు మించి విత్డ్రా చేయరాదనే నిబంధనను రూపొందించారు. సో ఫ్రెండ్స్, బ్యాంకు ఖాతా నుంచి యాభై వేలకు మించి విత్డ్రా చేయకూడదు ఫ్రెండ్స్. ఆర్బీఐ కొత్త నిబంధనలు అయితే పెట్టింది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.